శ్రీమాత్రే నమః. దసరా నవరాత్రులలో 9వ రోజు అనగా సెప్టెంబర్ 30వ తేదీ మంగళవారం నాడు Ammavaru సిద్ధిధాత్రీదేవి నవదుర్గ అలంకారంలో భక్తులకు దర్శనమిస్తారు. సిద్ధి అంటే అతీంద్రియ శక్తి లేదా ధ్యాన సామర్థ్యం. ధాత్రి అంటే ఇచ్చేవారు లేదా ప్రదానం చేసేవారు అని అర్థము. శివుని శరీరం యొక్క ఒకవైపు భాగం సిద్ధిధాత్రీదేవి అని చెబుతారు. అందువలన శివుడు అర్ధనారీశ్వరుడు అనే పేరుతో కూడా పిలవబడుతారు. విశ్వం పూర్తిగా చీకటితో నిండిన భారీ శూన్యంగా ఉన్న సమయంలో ప్రపంచం గురించి ఎక్కడా సూచనలు లేవు. కానీ అప్పుడు ఎప్పుడు ఉనికిలో ఉన్న ఒక దివ్యకాంతి కిరణం శూన్యంలోని ప్రతి సందుని ప్రకాశిస్తూ ప్రతి చోటా వ్యాపించింది. ఈ కాంతి సముద్రం నిరాకారమైనది. అకస్మాత్తుగా అది ఒక నిర్దిష్ట పరిమాణాన్ని తీసుకోవడం ప్రారంభించింది. చివరకు ఆ కాంతి మహాశక్తిదేవి తప్ప మరెవ్వరూ కాదు. సర్వోన్నత దేవత బయటకు వచ్చి బ్రహ్మ, విష్ణువు మరియు శివుడు అనే త్రిమూర్తులకు జన్మనిచ్చింది. మహాశక్తిదేవి మాటలను అనుసరించి త్రిమూర్తులు సముద్రపు ఒడ్డున కూర్చొని చాలా సంవత్సరాలు తపస్సు చేశారు. సంతోషించిన దేవి సిద్ధిధాత్రి రూపంలో వారి ముందు ప్రత్యక్షమైంది. సిద్ధిధాత్రి Ammavaru బ్రహ్మకు లోకాల సృష్టికర్తగా, విష్ణువుకు సృష్టిని మరియు దాని జీవరాశులను సంరక్షించే పాత్రను, శివునికి సమయం వచ్చినప్పుడు లోకాలను నాశనం చేసే పాత్రను అప్పగించారు. వారి శక్తులు వారి వారి భార్యల రూపంలో ఉన్నాయని, వారు తమ పనులను నిర్వహించడానికి సహాయం చేస్తారని ఆమె వారికి చెబుతుంది. అమ్మ వారికి అనిమ, మహిమ, గరిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్య, ఇషిత్వ మరియు వసిత్వ అనే 8 అతీంద్రియ శక్తులను ప్రసాదించింది. శ్రీమాత్రే నమః.